Hi friends, welcome to my channel. ఏపీలో కొత్తగా మరొక మూడు జిల్లాల ఏర్పాటు కానున్నాయండి. మదనపల్లి, Markapuram, Polavaram జిల్లాల ఏర్పాటుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపారు. జిల్లాల సంఖ్య ఇరవై తొమ్మిదికి అయితే పెరిగిందండి. అలాగే ఐదు కొత్త రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటయ్యాయి. జిల్లాలు, వాటి రెవెన్యూ డివిజన్లు, వాటిలో ఉండే మండలాలు ఎన్ని, అవి ఏవి అనే వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో కొత్తగా మూడు జిల్లాలు, ఐదు రెవెన్యూ డివిజన్లు అయితే ఏర్పాటు చేసేందుకు సీఎం ఆమోదం అయితే తెలిపారు. Markapuram, మదనపల్లె, Polavaram ఇప్పుడు కొత్త జిల్లాలుగా అవతరించాయి. మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై వరుసగా రెండు రోజులు సమీక్షించిన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని మార్పులు చేర్పులకు ఆమోదం అయితే తెలిపారు. ఈ మూడు జిల్లాల ఏర్పాటుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై తొమ్మిదికి అయితే చేరుకుంది. ఈ నిర్ణయం రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి బలం చేకూరుస్తుందని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేసిందండి. రెవెన్యూ విభాగంలో మరికొన్ని మార్పులు కూడా జరిగాయి. కర్నూలు జిల్లాలో పెద్ద హరివనం అనే కొత్త మండలం అయితే ఏర్పడుతుంది. అలాగే ఆదోని మండలాన్ని విభజించి మరొక మండలాన్ని సృష్టించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక కొత్త జిల్లాల డివిజన్ల వివరాలు చూసినట్టయితే మంత్రుల కమిటీ సిఫార్సుల మేరకు జిల్లా పునర్వ్యవస్థీకరణ, రెవెన్యూ డివిజన్లు, మండలాల మార్పులపై విస్తృత చర్చ జరిగింది. మూడు కొత్త జిల్లాలతో పాటుగా రాష్ట్రంలో అదనంగా ఐదు కొత్త రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటవుతున్నాయి. దాంట్లో అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి అనే రెవెన్యూ డివిజన్, ఇక ప్రకాశం జిల్లాలోని అద్దంకి ఒక రెవెన్యూ డివిజన్, ఇక మదనపల్లిలో పీలేరు పీలేరునైతే రెవెన్యూ డివిజన్ గా పెట్టారు. ఇక నంద్యాల జిల్లాల్లో బనగానపల్లె, శ్రీ సత్యసాయి జిల్లాల్లో వచ్చి మడకశిరలో ఈ కొత్త డివిజన్లు అయితే ఏర్పడ్డాయి. ఇక ఇరవై తొమ్మిదవ జిల్లాగా Polavaram అయితే మనకి రాబోతుంది. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాగా ఉన్న రంపచోడవరం చింతూరు రెవెన్యూ డివిజన్ తో రంపచోడవరం కేంద్రంగా Polavaram జిల్లాను కొత్తగా ఏర్పాటు చేయాలని ఉపసంఘం ప్రతిపాదించింది. దీనిలో మొత్తం పదకొండు మండలాలు, అంటే రంపచోడవరం డివిజన్లో ఏడు మండలాలు, ఆ ఏడు మండలాలు వచ్చి రంపచోడవరం, దేవీపట్నం, వై రామవరం, అడ్డతీగల, గంగవరం, మారేడుమిల్లి, రాజవొమ్మంగి, ఇలా ఇంకోటి చిత్తూరు చింతూరు డివిజన్లో నాలుగు మండలాలు ఎటపాక, చింతూరు, కూనవరం, వరరామచంద్రాపురం ఉంటాయండి. ఇక మదనపల్లి జిల్లా విషయానికి వచ్చినట్టయితే మదనపల్లె, తంబలపల్లె, పుంగనూరు, పీలేరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పంతొమ్మిది మండలాలతో ఇరవై ఏడవ జిల్లాగా దీన్ని అయితే ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. దీనిలో మదనపల్లె డివిజన్లోని పదకొండు మండలాలు మదనపల్లె, నిమ్మనపల్లె, రామసముద్రం, తంబలపల్లె, పెద్దమండ్యం, ములకల చెరువు, కురబలకోట, పెద్ద తిప్ప సముద్రం, బి కొత్తకోట, చౌడేపల్లి, పుంగనూరు. ఇక కొత్తగా ఏర్పడే పీలేరు డివిజన్లోని ఎనిమిది మండలాలు సదుం, సోమల, పీలేరు, గుర్రంకొండ, కలకడ, కంభం వారిపల్లి, కలికిరి, వాల్మీకిపురంలో అయితే ఉంటాయండి. ఇక Markapuram జిల్లా విషయానికి వచ్చినట్టయితే ప్రకాశం జిల్లాలోని నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు Markapuram, కనిగిరి రెవెన్యూ డివిజన్లు ఇరవై ఒక్క మండలాలతో ప్రత్యేక Markapuram జిల్లా అయితే ఏర్పాటు చేయాలన్న ఉపసంఘం సిఫార్సును ముఖ్యమంత్రి ఆమోదించారు. ఇది ఇరవై ఎనిమిదవ జిల్లాగా ఇందులో Markapuram డివిజన్లోని తొమ్మిది మండలాలు వచ్చి ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం, దోర్నాల, పెద్దరావీడు, తర్లుపాడు, Markapuram, పొదిలి, కోనకమిట్ల ఇవి ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇంకా కనిగిరి డివిజన్లో పన్నెండు మండలాలు అయితే ఉన్నాయి. హనుమంతునిపాడు, వెలిగండ్ల, కనిగిరి, పెద్ద చెర్లోపల్లి, చంద్రశేఖరపురం, పామూరు, గిద్దలూరు, బెస్తవారిపేట, రాచర్ల, కొమరోలు, కంభం, అర్ధవీడు అయితే ఉంటాయి. కాబట్టి ఇవి మనకి మూడు కొత్త జిల్లాలు, అలాగే వాటిలోని మండలాల వివరాలండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.